నెల్లూరు రూరల్ మండలం 2వ డివిజన్ గుడిపల్లిపాడు గ్రామంలోని శివాలయం వ్యవహారంలో వారం రోజులుగా వైసీపీ టీడీపీ నేతల మధ్య నెలకొన్న వివాదం దాడికి దారితీసింది. గత వారం రోజులుగా ఆలయం భూములు నిర్వహణ విషయంలో వైసీపీకి చెందిన కార్పొరేటర్ రామ్మోహన్ తనయులు టీడీపీ నేత మేకల అనిల్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఈ నేపథ్యంలో కార్పొరేటర్ కుమారుడు రొయ్యల చెరువు వద్ద ఉండగా కొందరు వ్యక్తులు వచ్చి దాడి చేశారు. అయితే దాడి చేసింది టీడీపీ నాయకులు మేకల అనిల్ అనుచరులేనని బాధితులు ఆరోపిస్తున్నారు. మారణాయుధాలతో దాడి చేసి చంపేందుకు ప్రయత్నించారని తెలిపారు. పోలీసులు విచారణ జరిపి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
2 గంటల ప్రాంతంలో మా పొలం కాడ, నా పేరు మహేష్, 2వ డివిజన్ కార్పొరేటర్ వాళ్ళ అబ్బాయిని నేను. మీకు ఈ మధ్యన మీడియా సమావేశాలు అందరూ చూసే ఉంటారు. దేవస్థానంలో మాకు అభిషేకం గురించి జరిగిన గొడవని, ఆ రచ్చని వాళ్ళు మనసులో పెట్టుకొని ఈరోజు మేకల అనిలు, గొడ్డేటి వెంకటేశ్వర్లు, పత్తి వెంకటేశ్వర్లు అంటారు, ఆయన మాజీ రౌడీ షీటర్ కూడా, ఆయన రౌడీ షీట్ కూడా ఉంది ఆయన పేరు మీద. తర్వాత వచ్చేసి సురేష్, డీలర్ సురేష్ అంటారు, ఆయన డీలర్ షాప్ నడుపుతుంటాడు ఆయన. ఈశ్వరు, శేఖరు, వాళ్ళు నలుగురు వచ్చేసి మా గుండ్ల మీద మేము పని చేసుకుంటూ ఉంటే వచ్చి మా పైన పడి కొట్టేసి, సమయానికి మేము మా నాన్నకు ఫోన్ చేస్తే మా నాన్న వచ్చే సమయానికి కూడా మా నాన్న కూడా దోసేసి మమ్మల్ని అందరూ పైన పడి కొట్టేశారు. మా ఊరు గ్రామస్తులకు ఫోన్ చేసి మా గ్రామస్తులు వచ్చే లోపల సుమారు మేకల తోట నుంచి 30 మంది వచ్చారు. మీకు పక్క ఆధారాలతో మా కాపలా అతను ఉన్నాడు, అతను వీడియోలు తీసున్నాడు. మేకల అనిల్ అనే అతను తీసుకొచ్చి అందరిని ఇక్కడ డ్రాప్ చేసింది వీడియోలు ఉన్నాయి. అతను ఆ గొడ్డేటి వెంకటేశ్వర అనే అతని మమ్మల్ని కొట్టిన వీడియోలు ఉన్నాయి. మా కాపలా వాళ్ళు వచ్చి మమ్మల్ని కొడతా ఉంటే వాళ్ళే తీశారు వీడియోలు. ఇది.